నమస్తే వెల్కమ్ టు టుడే న్యూస్ బిఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతు ధర్నా ధాన్యం కొనుగోలు పూర్తి చేసి అన్ని రకాల ధాన్యానికి క్వింటాల్ కు ఐదు వందల బోనస్ ఇవ్వాలని డిమాండ్ తప్పుడు హామీలు ఇచ్చి కాంగ్రెస్ గద్దె ఎక్కిందని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు అమలు చేస్తోంది రుణమాఫీ రైతు భరోసా మద్దతు ధరకు ఇస్తామన్నారు హామీలేవి నిలబట్టుకోకపోవడంతో మేము రైతుల పక్షాన ధర్నా చేస్తున్నామన్నారు రైతుల పక్షాన ఈరోజు ధర్నా చెప్పడం జరిగింది ఎన్నికల కోరు దృశ్యా కలెక్టర్ ఆఫీస్ కాడ కానీ తెలంగాణ చౌకలో కానీ పర్మిషన్ చెప్పడం లేదు కాబట్టి మా ఆఫీస్ లోనే ఈరోజు రైతులకు మద్దతుగా ధర్నా చెప్పడం జరిగింది ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా వందల హామీలు ఇచ్చి ప్రభుత్వం గద్దె కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ పక్కాలు పట్టినప్పటి నుంచి రైతు వ్యతిరేకంగానే ఈరోజు ప్రభుత్వ చర్యలు ఉంటున్నాయి అందులో భాగంగా డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తానడం రైతు బంధు కాదు రైతు భరోసా వేస్తామనడం రుణమాఫీ ఇంతవరకు కాలేదు రైతు బందే వస్తుంది రైతు భరోసా వచ్చే పరిస్థితి లేదు ముఖ్యంగా అందులో ఇంపార్టెంట్ ఏంటంటే మీరు వెంటనే ఎంఎస్పి ఇస్తూ కూడా వరికి ఐదు వందల రూపాయలు బోనస్ పాటిస్తాము దాని ఎగ్జాంపుల్గా ఛత్తీస్గఢ్లో ఎలా ఇస్తుందో అలానే ఇక్కడ ఇస్తామని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది రైతు ఆ మాటలు నమ్మడం రైతులందరుడంగా టీఆర్ఎస్ పార్టీలో ప్రేమ ఉన్నా కూడా మాకు ఇంకేదో బోరస్ వస్తుందని చెప్పి వాళ్ళందరూ రైతులంగా కాంగ్రెస్ పార్టీ పోటీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జరిగింది అని ఈరోజు మళ్ళీ ప్రభుత్వం మాట మార్చే ప్రయత్నం చేసుకుంటాం ఈరోజు ఎట్టి బస్సులో ప్రభుత్వం మాట మార్చినా కూడా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరవాలని చెప్పేసి ప్రభుత్వం మీద ప్రజలు బిల్టప్ చేయాలని చెప్పి ఈరోజు మేము ధర్నా ఇవ్వడం జరుగుతుంది ఈ ధర్నా వలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పునరాయించుకోవాలి రైతులు ఇస్తాన హామీని నెరవేర్చాలి ఈరోజు ఐదు వందల రూపాయల బోనస్ తో పాటు ఇవ్వాలని చెప్పి ప్రధాన డిమాండ్గా ఈరోజు ధర్నా ఆన్లైన్ ప్రొక్యూర్మెంట్ మేనేజ్మెంట్ స్కీమ్ స్కీమ్ఎస్ ద్వారా రైతుల కొనుగోలు జరుగుతుంది ఆ కొనుగోలు దానికి అడిచినల్గా ఐదు వందల రూపాయలతో రైతు అకౌంట్ డబ్బులు అయ్యాలని చెప్పి ఒక ప్రధాన డిమాండ్ ఎంఎస్పి రెండు వేల రెండు వందల రూపాయలతో పాటు ఈ ఐదు వందల రూపాయలు అడిచనల్గా బేచరుతుంది అంటే ఎవరికి కూడా కండిషన్ లేకుండా ఎలాంటి కండిషన్ లేకుండా వారికి ప్రతి ఒక్క అకౌంట్లో ప్రతి క్వింటాల్కు ఐదు రూపాయలు కొనసాని సింగపట్టకే స్టార్ట్లు ప్రభుత్వాన్ని సూటిగా ఒక ప్రశ్న అంటున్నాను సన్నబొట్టలను మీరు ఎట్లా గుర్తిస్తారు కాలంలో ఎక్కడ సన్నబట్టలు లేవు గ్రేడ్ వన్ ఉంటుంది గ్రేడ్ ఏ ఉంటుంది కామన్ కామన్ ఇంతకుముందు హెచ్ఎంటీ కానీ బీపీటీ కానీ ఇవన్నీ కూడా గ్రేడ్ వన్ కిస్తారు అలా సన్న ఉంటాయి కానీ సన్న రకాలుగా ఏదో అని చెప్పేసి మీరు ఎలా డిఫరెంట్ చేయగలుగుతారు చేయలేరు ఎందుకంటే రాష్ట్రంలో పండించే యాసంగి పంట మొత్తం కూడా నైన్టీ నైన్టీ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ పండిస్తుంది సన్నబాటు దొడ్డుబాటే యాసంగి మరి యాసంగి మొత్తాన్ని కూడా ఏమంటా యాసంగిలో రైతుందరూ దొడ్డుబాటు ఇస్తారు కాబట్టి ఈ దొడ్డుబాటు అన్నింటిలోగా బోనస్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ సన్నపాట్లకి ఇచ్చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటుంది ఆ సన్నవాటంగా ఇంతమంది ఎఫ్ఐ గుర్తించలేదు సన్నవాట్ గుర్తించలేదు కొన్ని గ్రేడ్ కామన్ ఏరియా కొన్ని దొడ్డు వాట కూడా గ్రేడ్ చేస్తారు కాబట్టి ఎక్కడ ఉందా అటువంటి నిబంధన లేదు అటు గుర్తించే ప్రక్రియ లేదు గుర్తించలేము కూడా ఏ సన్నవాటు ఏవి దొడ్డు గుర్తించలేము కాబట్టి వెనువెంటనే ఎలాంటి కండిషన్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా రైతుకు ఎవరు కొనుగోలు కేంద్రాలలో అమ్ముకుంటారో వాళ్ళకు ఓపీఎంఎస్ ద్వారా వాళ్ళకు ఐదు వందల రూపాయలు బెనిఫిట్ బోనస్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ రైతు ఖర్చు ఉంటుంది నెంబర్ రెండోది ఇప్పుడు ఆల్మోస్ట్ కొనుగోలు పూర్తి అవుతుంది ఇప్పటికి ముప్పై లక్షలు దాటలేదు మరి మిగతా పంట మేము తొంభై లక్షల దాకా పంట కొన్నాం ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మిగతా ఎంత సమయంలో కొనుగోలు కంప్లీట్ అయిపోతుంది కొనుగోలు కంప్లీట్ అయిపోతే నలభై దాటే అంటూరు మరి మిగతా యాభై లక్షల పంట ఉన్నదా వేయలేదా ఎలిపోయింది కొనుగోలు కష్టలేదు ప్రైవేట్ మార్కెట్కి వెళ్ళిపోయినా రైతు అన్ని రైతు తక్కువ ధరకి అమ్ముకున్నాడు వాళ్ళ రైతు వ్యవసాయం పెంచుకుంటున్నాడు కానీ తగ్గిస్తలేడు మరి మేము తొంభై లక్షలు ప్రతి ఏటా మేము కొనుగోలు చేసినప్పుడు డెబ్బై లక్షలు తక్కువ కూడా కొనుగోలు చేసినప్పుడు మరి ముప్పై మూడు లక్షలకి ఎందుకు కటాఫ్ అవుతుంది నలభై దాటే అంటారు నలభై లక్షలు దాటే అంటారు పంట వేసు రైతులు తక్కువ వేస్తున్నారా దిగుబడి తక్కువ వస్తుందా ప్రభుత్వం నమ్మకం ఉంటుంది కదా రైతులకు దిగుబడి రైతు పంట పెరగాలి వ్యవసాయం పెరగాలి ఎందుకు తగ్గిందని కూడా ప్రజలకు ఆందోళన వ్యక్తం చేసింది కాబట్టి ఇప్పటికైనా రైతు ప్రభుత్వం అని చెప్పిన మీ కాంగ్రెస్ ప్రభుత్వం వెను వెంటనే ఈ యొక్క కొనుగోళ్లలో ఐదు రూపాయలు బోనస్ ఇవ్వాలి ఎక్కడ కూడా కండిషన్ పెట్టకుండా ప్రతి ఒక్క రైతుకు ఏ రైతు ఏ పంట పండించిన విధంగా అది తడిసిన ధాన్యం కానివ్వండి మొలకెత్తిన ధాన్యం కానివ్వండి సన్న బియ్యం కానివ్వండి దొడ్డు బియ్యం కానివ్వండి ఏ ధాన్యాన్ని కొట్టని ప్రభుత్వం ఉన్నది కాబట్టి తడిసిన ధాన్యంలో కొట్టని చెప్పి పండుతుంది తడిసిన ధాన్యం కూడా బయట వేసి పంపండి తడిసిన ధాన్యం కూడా బోనస్ ఇవ్వడం జరిగింది లేకుండా బోనస్ ఇవ్వకపోతే రైతుల పక్షాన ఉద్యమాలు తప్పని చెప్పేసి మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలుస్తుంది